మనం చేయకపోగా చేసే వాళ్ళని చెయ్యనీయకుండా అడ్డగించి ఎందుకు చేయొద్దో లాజిక్లు చెప్పేటువంటి పనికి మాలిన వ్యక్తులుగా మనం ఉంటే అసహ్యపడతాడు దేవుడు. అవసరమైతే యేసు ప్రభు వచ్చినా సరే వీళ్ళు లాగుతారు వెనక్కి. యాడికి ప్రభు, ఆ మనిషి సాయం చేయడానికి పోతున్నా, మామూలు మనిషి కాదు ప్రభు, పచ్చి వ్యభిచారే, దాని కర్మ గాలింది, పాపం పండింది, అందుకే దానికి ఆ గతి పట్టింది, నువ్వు రా యేసయ్య అట్టంటే వాళ్ళ దగ్గరికి పోతారు, రా అని లాక్కొని పోతారు. వీళ్ళు యేసు ప్రభుని కూడా సాయం చేయనీరులు. యాజకులు, పరిశుద్ధులు, అస్సలు పాపం చేయరు, అస్సలు పొరపాటును కూడా. ఇలాంటి బుద్ధి కలిగి నువ్వు వచ్చి చర్చిలో హల్లెలూయా స్తుతి మహిమ అంటే లేదు, యేసు ప్రభు ఎట చూస్తాడు తెలుసా? నువ్వు ఆరాధిస్తుంటే పరవశించడం కానీ ఆనందపడటం కానీ అట్లా అట్లా ఏం ఉండదు ఆయనకి. నువ్వేం పరవశించి హల్లెలూయా హల్లెలూయా గ్లోరీ గ్లోరీ అంటుంటావు, ఆయనే ఏంటి నీ గోల, నా ఎక్కట్లేదు దేపో పనికి మాలిందని అంటాడు. ప్రభువా నోరు మొయ్ పనికి మాలిందానా, నోరు మొయ్ నోరు మొయ్ పనికి మాలినోడా. ప్రభువా భక్తుని ప్రభువా, నీ భక్తుని ప్రభువా, నీ భక్తురాలిని ప్రభువా, నువ్వంటే ప్రేమ ప్రభువా. ప్రేమ ప్రేమ నేనంటే పళ్ళు రాళ్ళు కొడతా మాట అన్నావంటే, నేనంటే ప్రేమ ఉంటే నాకు ఇష్టమైన పనులు చేయటానికి ఇష్టపడతావు నువ్వు, నాకు ఇష్టమైన పనులు చేయడానికి ఇష్టపడతావు నువ్వు. నేనంటే ప్రేమ బిల్డప్ ఇస్తాను ప్రేమ అని. నాటకాలు ఆపంటాడు, వేషధారి అంటాడు. నేను చెప్తున్నా, నాకు ఎవరైనా సరే ఎవరైనా సరే సాయం చేద్దాము అంటే బోడి లాజిక్లు చెప్పారంటే తన్నాలనిపించింది నాకు, ఇంటోళ్ళైనా బయటోళ్ళైనా. చేద్దాం అన్నప్పుడు ఓకే అంటే నాకు అట్టంటోడు పక్కన ఉంటే ఇష్టం. సాయం చేద్దాం అంటే బోల్డ్ లాజిక్లు చెప్తే మాత్రం చిరాకు కొట్టిద్ది నాకు. అలాగని తెలివి తక్కువ సాయాలు కూడా ఉండొద్దు, అది కూడా చెప్తున్నాను నేను. ఇప్పుడు కొంతమంది మందుబాబులు ఉన్నారు, మందు కూతొచ్చిద్ది వాడికి, ఖచ్చితంగా ఒక అద్భుత అద్భుతమైన అందమైన అబద్ధం అల్లుకొని వస్తాడు నాకు నా దగ్గరికి నన్ను బకరాన్ చేయటానికి. అట్లాంటి వాడి దగ్గర మోసపోవద్దు, తెలివిగా ఉండాలి. కానీ కొన్నిసార్లు జెన్యూన్గా తేడాలే కావచ్చు, చెడిపోయిన వాళ్ళే కావచ్చు, కానీ కొన్నిసార్లు జెన్యూన్గా వాళ్ళు బాధపడుతుంటారు, శ్రమలో ఉంటారు, ఇబ్బందిలో ఉంటారు. నా ప్రభు చెప్తుంది ఏంటంటే, శ్రమలో ఉన్నప్పుడు, నిజముగా బాధలో ఉన్నప్పుడు, నిజముగా శ్రమను అనుభవిస్తున్నప్పుడు, ఇబ్బంది కొలిమిలో ఉన్నప్పుడు వాళ్ళ యోగ్యత అయోగ్యతలు పట్టించుకోకుండా నువ్వు చేయదగ్గ సాయం వాళ్ళకి చెయ్యి, అప్పుడు నా కుమారుడివి నా కుమార్తె అన్నాడు. ఆ నీ శత్రువైనా సరే, నీ పగవాడైనా సరే, వాడు ఇబ్బంది కొలిమిలో ఉంటే నువ్వు చేయదగ్గ సాయం చేయి, నువ్వు చేయదగ్గ హెల్ప్ చేయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దాన్ని నా యేసయ్య ఇష్టపడతాడు. ఇక్కడేమో యాజకుడు హడావుడిగా వెళ్తున్నాడు దేవాలయానికి. దారిలో ఒకడు కొర ప్రాణాలతో పడి ఉండి కొట్టుమిట్టాడుతున్నాడు. కానీ యాజకుడు ఏమనుకుంటా పోయి ఉండొచ్చు? ఆ త్రోవనే పోయాడు, వాడిని చూసి పట్టించుకోలా. ఖచ్చితంగా ఏమనుకొని ఉంటాడు? వాడి కర్మ అట్లా గాలింది, నాకెందుకు, అమ్మో నేను దైవభక్తి చేయాలి. ఎవరికి కావాలరా నీ భక్తి? పోయి ఏం చేస్తావు నువ్వు? భజన చేస్తావాడా? మరి ఈడి సంగతి ఏందిరా? అబ్బెబ్బే అవన్నీ పట్టించుకోకూడదు మనం. మనం దేవుడు మనం. మీకు ఒకటి తెలుసా? అక్కడ రెండు సంగతులు దేవుడు సూచిస్తున్నాడు. నంబర్ వన్, దేవుడు అక్కడ మౌనంగా మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? నా సంగతి తర్వాత ముందు వాడు చావు బతుకుల్లో ఉన్నాడు, వాడికి చూపే ప్రేమ చూపురా అని మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు మాట్లాడతాడండి. కొన్ని పరిస్థితులు చూపించి, కొంతమంది వ్యక్తులను చూపించి, నీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి మాట్లాడతాడు దేవుడు. చెయ్యి, నీవు చేయదగ్గ సాయం చేయమని నా తండ్రి మాట్లాడతాడు. ఎంతమందికి ఆ చెవి ఉంది? ఇప్పుడు నేను దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు నాకు ఇలాంటి పరిస్థితుల్లో ఈ బిడ్డ కనపడింది, కనపడ్డాడు. నేనేం చేయాలని నాకు చూపించాడు దేవుడు. నేను చేయదగ్గ సాయం చేయాలి. నువ్వు ఆ బిడ్డను ఆదుకొని ఆ ప్రాణాన్ని నిలబెట్టి ఆ చేయదగ్గ సాయం చేసి నువ్వు వెళ్ళు, నా దేవుడు ఆరాధనలో ఉన్న వాళ్ళందరికంటే నిన్ను మెచ్చుకుంటాడు. కొడు. రెండు విషయాలు చెప్తాను. ఒకటి, దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ బాధితుణ్ణి చూపించి. అక్కడ నువ్వు వేదాంతాలు మాట్లాడటం కాదు, వీడేం పాపం చేస్తే ఈ గతి పట్టాడు అనే వాడి నేరాల సంఖ్యను బయటికి తీయటం కాదు, నువ్వు చేయదగ్గదేంటి? సరే, పాపమో పుణ్యం వాడిని ఎత్తుకొచ్చింది, ఆడు మోస్తున్నాడు, నువ్వు చేయదగ్గదేంటి? ఇంకొకటి చెప్పనా, కొన్నిసార్లు మన స్పందనను గుర్తించడానికే కొంతమంది వ్యక్తులకు సమస్యలు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. ఆ సమస్యల్లో మన స్పందన ఏంటో దేవుడు పసిగట్టడానికి కొంతమంది వ్యక్తులు కొన్ని ఇబ్బందులు వచ్చేటట్టు మన కళ్ళ ముందు దేవుడు అనుమతిస్తాడు. అప్పుడు మన హృదయం కొట్టుకుంటుందా, స్పందిస్తుందా? వాళ్ళ సా వాళ్ళు చేస్తారులని మన దగ్గర అవకాశం ఉన్నా కూడా చేతులు దులిపేసుకొని వెళ్తున్నామా? మొత్తం రాయబడతాయి అక్కడ. నేను చెప్పేది వేస్ట్ మ్యాటర్ కాదు, దీన్ని సీరియస్గా తీసుకుంటే ధన్యులు మీరు. చాలా కీలకమైన విషయాలు ఇవి, ఖచ్చితంగా తీసుకోండి. దేవుడు పరిగణలో తీసుకుంటాడు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసేటప్పుడు వాళ్ళ యోగ్యత అయోగ్యత ఎంచొద్దు. నిజంగా వాళ్ళు బాధపడుతుంటే అది జెన్యున్ అయితే తప్పకుండా నువ్వు చేయదగ్గ సాయం నీకు ఓపికంటే చెయ్యి.